Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా ఉండే టమాటా గార్లిక్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీకి ఎటువంటి మసాలాలు కానీ కొత్తిమీర కానీ అవసరం లేదు. చాలా సింపుల్గా చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టి దానిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకొని తాలింపుని ఫ్రై చేసుకోండి. తాలింపుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తాలింపు వేగిన తర్వాత ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఉల్లిపాయల్ని లో టు మీడియం ఫ్లేమ్లో మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎర్రగా అయ్యే వరకు వేయించవలసిన అవసరం లేదు. ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా వేగుతాయి. ఎలాంటి మసాలా లేకుండా చేస్తున్నాం కదా, దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఏడు మీడియం సైజు టమాటాని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా టమాటాని బాగా కలిపేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో టమాటా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. కూర మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. టమాటా కూడా కొద్దిగా మెత్తపడింది కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత గరిటెతో ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే కర్రీ ఈ విధంగా గుజ్జుగా వస్తుంది. మనం కలిపిన ప్రతిసారి మ్యాష్ చేస్తూ కలుపుకుంటే కర్రీ ఈ విధంగా గుజ్జుగా వస్తుంది. ఇలా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కారం, ఇక్కడ నేను పావు టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే వేసుకోండి. మనం పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కదా, కారాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉడికించండి. టమాటాల్లో నీరంతా ఎగిరిపోయింది చూడండి. ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకొని పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లిని మరీ కచ్చా పచ్చాగా దంచేయొద్దు, పప్పు గుత్తితో లైట్గా ఒక దెబ్బ వేస్తే సరిపోతుంది. ఈ కర్రీకి ఈ వెల్లుల్లితోనే మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
వెల్లుల్లిపాయలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కర్రీ మంచి రుచి వస్తుంది. జర్నీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి అనుకుంటే ఇలా ఉడికించుకుంటే రెండు రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. చలికాలం అయితే మూడు రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇంతేనండి, టమాటా గార్లిక్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని ఎటువంటి మసాలా లేకుండా చేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.